సత్యదేవుని సన్నిధిలో అంగరంగ వైభవంగా పడిపూజ. కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి క్షేత్రంలో సత్యదేవుని పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా సాగింది. రత్నగిరిపై కొలువైన సత్యనారాయణ్ణి సన్నిధిలో సత్యదీక్షను స్వీకరించిన మాతలు, స్వాముల చేత వేద పండితులు శాస్త్రోక్తంగా పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ పడిపూజ కార్యక్రమంలో భారీ సంఖ్యలో సత్యదీక్ష పరులు స్వచ్ఛందంగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం దీక్షాధారణ భక్తులకు వడి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో వీర సుబ్బారావు, దేవస్థానం వేద పండితులు, సిబ్బంది, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రత్నగిరి వాసినే గట్టిగా అనాలండి, ఏకకంఠంతో అనాలి. బ్రహ్మరూపనే, విష్ణు రూపనే.
కార్యక్రమం పూర్తయిన తర్వాత దేవస్థానం వారు ఈ సత్యదీక్ష తీసుకున్నటువంటి స్వాములందరికీ కూడా అల్పాహార ఆ తాంబూలాలు మళ్ళీ మండపం దగ్గర పెట్టేసుకోండి. నేను మండపం అంటుంటే పసుపు దాకా అందరూ కూడా గుర్తు. నాలుగో పర్యాయం అందరూ కూడా చేయి కడుక్కోండి. నేల మీద వేసిన తమలపాకుతో చేయి కడిగేసుకోవాలి. మాట దండం పెట్టుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్షజానార్
యంత్రవాసినే, పాపహారిణే, కామరక్షితగిరివాసినే, దుర్గా సేవిత పాదనే, నిజభక్త సేవిత పాదనే, దీక్షా ప్రియనే, శాంతరూపనే, భుజగశయనే, పద్మనాభనే, లక్ష్మీకాంతనే.
జై సత్యదేవ, జై సత్యదేవ.
అయ్యా భక్తులందరూ లేచి నిల్చోండి. స్వాములందరూ లేచి నిల్చోండి.
లేచి రెండు చేతులు పైకెత్తండి. జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ. తేజో నీలాంజలి దీక్ష సరసిధారయ తేన పుణ్యేన విష్ణులోకం సగచ్చతి. ఈ మాట ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి, కూర్చోండి అయ్యా.
శరణు సత్యదేవ అనాలి. శరణు సత్యదేవ.
సత్యమాలలు వేయటం అంతా ఒక ఎత్తు అయితే, అడ్డతీగల నుంచి ఏలేశ్వరం వరకు వచ్చే రోడ్లో రావటం ఒక ఎత్తు. రాష్ట్ర ప్రభుత్వం వారు దీని మీద గట్టి చర్య తీసుకోవాలి. మేము ఎంత కష్టపడి చేసిందంతా కూడా పోయి నడువు ఇరిగిపోతుంది అందరికీ. ఈ రోడ్డుని మన ఎమ్మెల్యే గారికి, ప్రెస్ వారు ఎక్కడున్నా సరే నోట్ చేసుకోండి, మన ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, అలాగే ట్రస్ట్ బోర్డు మెంబర్కి కూడా చెప్తున్నాము, అలాగే ఈవో గారికి చెప్తున్నాము, ధర్మరాజు అయినటువంటి మన చైర్మన్ కూడా చెప్తున్నాము. అన్నవరం దేవస్థానం అందరికీ కూడా ప్రాధాన్యపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడైనా సరే 20 ఏళ్ళు రోడ్డు వేయకుండా ఉండేటువంటి ఏరియా ఎక్కడన్నా ఉందా? అది ఒక్క అడ్డతీగల నుంచి ఏలేశ్వరం వరకు ఉంది. ఈ బాధ గోతుల్లో పట్టం మళ్ళీ లేవటం, గోతుల్లో పట్టం మళ్ళీ లేవటం. ఇంతమంది వచ్చారు, ఇంతకెంతమంది వస్తారు ఆ విషయం మీకు తెలుసు. తగ్గిపోతున్నారు రాను రాను. బాబోయ్ ఆ రోడ్లో మేము రాము గురుగారు, అక్కడ ఏలేశ్వరంలో సత్యనారాయణ స్వామి గుడి ఉందండి, లేదంటే ఇరుముడు మీరే కట్టండి, ఇరుముడు మీరే ఇప్పేయండి అనే స్థాయికి వచ్చింది. ఆ రోడ్డు అంత బాధ పెడుతోంది. మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఆ లోకేష్ గారికి, రాష్ట్ర రవాణా రోడ్ల శాఖ మంత్రి గారికి ప్రాధాన్యపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇందులో అందరూ కూడా గిరిజనులే. ఆ రోడ్లే బెటరు, వాళ్ళ ఊళ్ళో ఉండేటువంటి గిరిజనులు ఆ రోడ్లే బెటరు. ఈ సత్యమాల సందర్భంగా నాకు మాట్లాడేందుకు అవకాశం ఇచ్చి మైక్ ఇచ్చినందుకు మొట్టమొదటిసారిగా నేను ఈ మాట చెప్పాల్సి వస్తుంది. ఎంత బాధ అనిపి కూడా మీరందరూ కూడా గ్రహించవలసిందిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారికి, ఏదో కొద్దో గొప్ప దేవాదాయ శాఖ సెక్రటరీ గారితో నాకు పరిచయం ఉంది, ఆ మహానుభావుడికి కూడా మేము దరఖాస్తు పెట్టుకుంటాం, జవహర్ లాల్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తాం. అలాగే ఈ రోడ్ల విషయంలో గవర్నమెంట్కి మీరు దయచేసి రోడ్ల విషయంలో కొంచెం దృష్టి పెట్టి మళ్ళీ సంవత్సరాన్ని పెంచేందుకు దయచేసి.